గోదావరిఖని కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు స్టేట్ లెవెల్ సాఫ్ట్ బాల్ పోటీలకు ఎంపికయ్యారు. జిల్లా స్థాయి పోటీలలో అద్భుత ప్రదర్శన కనబర్చిన రేపాల వంశీకృష్ణ, బుర్ర సిద్ధు, మంద కౌశిక్ రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం పట్ల కళాశాల యాజమాన్యం హర్షం ప్రకటించింది. ఈ మేరకు గురువారం కళాశాల ఆవరణలో అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ నాగండ్ల రవికుమార్ మాట్లాడుతూ, విద్యతో పాటు కళాశాల విద్యార్థులు క్రీడల్లో కూడా రాణిస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైన రేపాల వంశీకృష్ణ, బుర్ర సిద్ధు, మంద కౌశిక్ ఈ నెల 21, 22, 23 తేదీలలో సిరిసిల్ల, రాజన్న జిల్లాలో జరిగే స్టేట్ లెవెల్ సాఫ్ట్ బాల్ పోటీలలో పాల్గొననున్నట్లు చెప్పారు. రెట్టింపు ఉత్సాహంతో అత్యద్భుత ప్రదర్శనను కనబర్చి రాష్ట్ర స్థాయిలో సైతం మెడల్ సాధించాలని సూచించారు.
కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాల నుండి రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలకు మా విద్యార్థులు ఎంపికవడం ఎంతో ఆనందదాయకం, హర్షించదగ్గ విషయము. సెప్టెంబర్ 1న గోదావరిఖనిలో జరిగినటువంటి జిల్లా స్థాయి ఎంపికలో మా కృష్ణవేణి వికాస్ కళాశాల విద్యార్థులు సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి రేపాల వంశీకృష్ణ, అలాగే ఫస్ట్ ఇయర్ విద్యార్థులు బుర్ర సిద్ధు, మంద కౌశిక్ రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికవడం జరిగింది. ఈ పోటీలు ఈ నెల సెప్టెంబర్ 21, 22, 23 వరకు రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో నిర్వహిస్తున్నారు. ఈ రాష్ట్ర స్థాయి పోటీలకు మా విద్యార్థులు కృష్ణవేణి వికాస్ జూనియర్ కళాశాల నుంచి ఎంపికవడము చాలా ఆనందదాయకము. ఇటువంటి విద్యార్థులను ప్రోత్సహించడంలో మా కళాశాల ఎల్లప్పుడూ ముందుంటుంది. ఈ యొక్క విద్యార్థులే కాకుండా ఇంతకుముందు గత 10 సంవత్సరాల్లో కూడా చాలామంది విద్యార్థులకి మేము ఎంకరేజ్గా ఉన్నాము. దానికి కృషి చేసినటువంటి కళాశాల ప్రిన్సిపల్ ఎం వెంకన్న గారు, అకాడమిక్ ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి సార్ గారు, ముఖ్యంగా ఫిజికల్ డైరెక్టర్ అయినటువంటి ఎన్ ప్రశాంత్ గారు మా విద్యార్థులను గర్ల్స్ని కావచ్చు, బాయ్స్ని కావచ్చు, వాళ్ళని ఎంకరేజ్ చేసే విధానంలో చాలా ముందుండి ప్రోత్సహిస్తూ ఈరోజు రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలకు ఎంపికయ్యే విధంగా తీర్చిదిద్దిన ఎన్ ప్రశాంత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కార్యక్రమంలో కళాశాల director Nagandla Jamuna Ravikumar, principal Venkanna, academic principal Sandupatla Tirupati Reddy, కళాశాల ఫిజికల్ డైరెక్టర్ ప్రశాంత్ తదితరులతో పాటు లెక్చరర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.